ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలాఖరు ఆ నెల ఎకరా కానీ 1వ తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారు, ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ ఇస్తామని. ఎలక్షన్స్ ముందు మండు టెండలు, ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రండని అక్కడికి రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది స్పృహ పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సచివాలయాలు ఉన్నారు, సచివాలయం స్టాఫ్ని పంపించి ఇప్పించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇన్లా మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇన్లా గత ప్రభుత్వం మా మీద అబండాలేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో మండు టెండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ 4000 పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు,
ఇంకెవరన్నా కిట్లు ఇస్తారు, కిట్లు ఇస్తారు. చేసుకునే తల్లుల పిల్లలకి బస్సు వస్తుంది, బస్సులో తీసుకెళ్తారు. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కగా పంపిస్తారు.
మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు.
అందుకోసం ఒకటి తీసుకొచ్చాను.
అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల 1వ తేదీ మార్నింగే మొదలుపెట్టాలి.
అయితే అందరికీ ఇవ్వటం కాదు అడ్మిషన్, పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో వాళ్ళకి అర్థమైందా?
ఒకవేళ 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా పండుగ వస్తే ముందు రోజు ఇవ్వండి.
కాబట్టి మీ పిల్లల్ని అక్కడ చేర్చుకోండి. అర్థమైందా?
ఈ నెల 1వ తేదీ నెక్స్ట్ మంత్లో 1వ తేదీ ఆదివారం వచ్చింది.
నేమ్స్ రాసేస్తాను, వీళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్ చేయండి.
అందుకనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు. రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం 6 గంటల నుంచి అటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇస్తున్నారు.
సో నాకు విషయం చెప్పండి, అట్లా కాదమ్మా, ఎంత వయసు ఎంత?
నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవ్వటం వల్ల ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి.
ఇప్పుడు మనకు బీఆర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ ఒక స్కూల్ పెట్టాలండి.
10 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు. ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా, మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే యువత భవిష్యత్తు లేదు, యువత భవిష్యత్తు అంధకారం. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్. అందుకని ఎలక్షన్స్ ముందు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రతినిధులతో మాట్లాడటం, వాళ్ళని రమ్మంటున్నారు ఇక్కడికి, మీరు రండి, మీకేం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం, ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక 2 years to 3 years పడుతుంది.
ఇంకెవరు వచ్చారో ఇల్లు ఇస్తారు. ఐదులో ఇల్లు ఇస్తారు.
ఒక 10,000 కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేరు.
చేసుకునే తల్లులు పిల్లలకి ఏదో బస్సు వస్తుంది, బస్సులో తీసుకుపోతారు.
మొదలుపెట్టిన తర్వాత 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ళు పడుతుంది.
ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కగా పంపిస్తారు.
ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో 100కి 100 పాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం.
ఆ ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చారు. అయితే అందరికీ ఇవ్వటం లేదు అక్కడ అడ్మిషన్.
అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము.
పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో వాళ్ళు అర్థమైందా?
ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు.
కాబట్టి మీ పిల్లల్ని అక్కడ చేర్చుకోండి. అర్థమైందా? వీళ్ళ నేమ్స్ రాసేసుకోండి, వీళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్.
అంతేకాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ 11th అయిపోద్ది.
సార్ నాకు విషయం చెప్పండి, అట్లా కాదమ్మా, ఎంత వయసు ఎంత?
కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ 12th start అవుతుంది. సో ముఖ్యమంత్రి గారు జూన్ 12వ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు. ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ 12 లోపల ఇవ్వబోతున్నారు.
ఇప్పుడు మనకు విఆర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ ఒక స్కూల్
అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి 20,000 ఇస్తామని చెప్పాం, మేనిఫెస్టోలో పెట్టారు. 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 3 ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేదు. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా చేశారు. అదేవిధంగా 32,000 కోట్లు పెన్షన్స్కి అవుతుంది. 68 లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. 68 లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు 32,000 కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో 20,828 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. 20,828 అంటే 94,000 ఇళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు దాంట్లో 20,828 ఇళ్ళు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి అయ్యేది 9,06,84,000. నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో 54 డివిజన్లు ఉన్నాయి.
ఇంకెవరు వచ్చారో ఇల్లు ఇస్తారు, ఐదులో ఇల్లు ఇస్తారు.
54 డివిజన్లు కలిసి 45,755 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం.
చేసుకునే తల్లులు పిల్లలకి ఏదో బస్సు వస్తుంది, బస్సులో తీసుకుపోతారు.
దాని అమౌంట్ ఎంతంటే 19,98,79,500 రూపాయలు.
ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కగా పంపిస్తారు.
ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చేస్తున్నాం.
ఆ ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చారు.
అదేవిధంగా నెల్లూరులో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి.
అయితే అందరికీ ఇవ్వటం లేదు అక్కడ అడ్మిషన్. పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో వాళ్ళు చదువుతున్నారు.
రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో కూడా యాక్చువల్గా స్టార్ట్ చేసాం. నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో అనేక పార్కుల్ని 1 ఇయర్లో డెవలప్ చేసాం.
అర్థమైందా? కాబట్టి మీ పిల్లల్ని అక్కడ చేర్చుకోండి. అర్థమైందా? వీళ్ళ నేమ్స్ రాసేసుకోండి, వీళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్.
స్కూల్స్ విఆర్ఐ స్కూల్ రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారితో ఇప్పుడు కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు.
సార్ నాకు విషయం చెప్పండి, అట్లా కాదమ్మా, ఎంత వయసు ఎంత?
వాళ్ళు తీసుకున్న స్కూలు మూలాపేట స్కూల్ని కూడా ఏదైతే విఆర్ఐ స్కూల్ నేను చేశాను, అదేవిధంగా చేస్తున్నారు. అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకటి తీసుకున్నారు, వాళ్ళు కూడా దాన్ని రెనోవేట్ చేస్తామన్నారు.
ఇప్పుడు మనకు బీఆర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ ఒక స్కూల్ పెట్టాలండి.
అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా యాక్చువల్గా ఒక స్కూల్ తీసుకోమన్నాను, ఆర్ఎస్ఆర్ స్కూలు. రేపు ఉదయం వారు వస్తున్నారు, వారితో మాట్లాడి వారికి అడాప్ట్ చేస్తాను. ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న 54 స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నా. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్ నుంచి వచ్చినాని ఖచ్చితంగా ఈ 1 ఇయర్లో చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు యాక్చువల్గా ఈ కట్ట మీద దాదాపు 50-60 మంది ప్రతిరోజు పాసిపనికి పోతారంట, అంటు దోమటానికి, చిమ్మటానికి, వంట వండటానికి. అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను ఇవ్వదలుచుకున్న స్కూల్స్లో. ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లుల్ని పిలవమని అక్కడ ఉంటే, పాసిపనికి పోయి ఉంటే సరే, లేకుంటే ఆ తల్లుల్ని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అవుతామని, వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి, పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలంది, ఏం చేయాలి కోరుకుంది, ఐఏఎస్ ఆఫీసరా, ఐపీఎస్ ఆఫీసరా, డాక్టరా. ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక IAS officer, IPS officer, doctor, engineer, lawyer, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చేయాలంటుంది.
ఇంకెవరైనా వచ్చారా? ఇల్లు ఇస్తారు, ఇల్లు ఇస్తారు.
ఒక సైంటిస్టు, ఒక మిలిటరీ ఆఫీసరు, ఒక లాయరు ప్రతి ఒక్కరికి ఉంటుంది.
చేసుకుని తల్లులు పిల్లలకి ఎవరు వస్తుంటారు, బస్సు వస్తుంది, బస్సులు తీసుకుపోతారు.
కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి, కొందరికి అవకాశాలు ఉండవు.
ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కగా పంపిస్తారు.
అవకాశాలు లేని వాళ్ళకి P4 ప్రోగ్రాంలో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క ధ్యేయం. P4 అనే కార్యక్రమం తీసుకొచ్చారు.
ఆ ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చారు.
అంటే రాష్ట్రంలో ఉండే టాప్ 10% ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండారో అన్ని రకాలుగా, వాళ్ళు బాటంలో ఉండే 20%ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు, మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉన్నాయి వాళ్ళు డెవలప్ కావడానికి సజెషన్ చేయటం, ప్రభుత్వం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం, ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం.
అయితే అందరికీ ఇవ్వటం కాదు అడ్మిషన్స్. పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో అర్థమైందా? కాబట్టి మీ పిల్లల్ని అక్కడ చేర్చుకోండి. అర్థమైందా? వీళ్ళ నేమ్స్ రాసేస్తారు, వీళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్ చేయండి. అసలు నాకు విషయం చెప్పండి, అట్లా కాదమ్మా, వయసు ఎంత?
ఇదే P4 programme. ఈ P4 ప్రోగ్రాంలో ఈ స్కూల్స్లో ఎవరైతే పిల్లల్ని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి మ్యాప్ చేసేట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనకు బీఆర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ ఒక స్కూల్ పెట్టాలండి.
త్వరలో చేస్తాం. ఈరోజు నెల్లూరు సిటీలో 6,000 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్లో. నెల్లూరు సిటీలో 6,000 మంది స్కూల్ చదువుతున్నారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ 5 సంవత్సరాలు అయిపోయే లోపల ఈ స్కూల్స్లో 10,000 మంది చదువుతారు. ఈరోజు 6,000 ఉన్నారు, 6,000 మంది ఉన్నారు. రాబోయే 4 సంవత్సరాల్లో 10,000 మంది అవుతారు. ఎలా అవుతారు మీరు అడగచ్చు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు. నేను చేయబోయేది అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ 54 స్కూల్స్లో ఇవ్వబోతున్నా. ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ ఇవ్వబోతున్నా. 2014-19లో చేశాను. రాష్ట్రంలో 2000 మున్సిపల్ స్కూల్స్లో చేశాను.
ఈ యొక్క మంత్రివర్యులైనటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశా, చేయమన్నారు. చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు. వారి సలహాలు కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న 54 స్కూల్స్ని మంచి స్కూల్స్గా, వన్ ఆఫ్ the best స్కూల్స్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.